ఐదు రోజుల కిందట తెలంగాణ రాష్ట్రం గద్వాలలో అదృష్టమైన ప్రైవేటు సర్వయ్యర్ నంద్యాల జిల్లాలో శవమై తేలాడు పాణ్యం మండలం పిన్నాపురం వద్ద గాలేరు నగరి కాల్వలో మృతదేహం లభ్యమైంది మృతుడు తేజేశ్వర్గా పోలీసులు గుర్తించారు తేజేశ్వర్ నెల కిందట కర్నూలుకు చెందిన ఐశ్వర్య అనే అమ్మాయిని ప్రేమ వివాహం చేసుకున్నాడు ఈ నెల పదిహేడున ఇంటి నుంచి బయటకు వెళ్లి తేజేశ్వర్ అదృష్టమయ్యాడు దీంతో ఆయన కుటుంబ సభ్యులు గద్వాల పోలీసులకు ఫిర్యాదు చేశారు పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు ఈ క్రమంలో పిన్నాపురం వద్ద తేజేశ్వర్ మృతదేహం గుర్తించారు తేజేశ్వర్ భార్య ఐశ్వర్యకు కర్నూలుకు చెందిన ఓ బ్యాంకు మేనేజర్తో సంబంధముందని సంబంధం ఉందని మృతిని బంధువులు ఆరోపిస్తున్నారు ఐశ్వర్యకు ఈ హత్యతో సంబంధం ఉన్నట్లు అనుమానం వ్యక్తం చేశారు ఈ ఆయన ఇంటి నుంచి డ్యూటీ వెళ్తూ మిస్సింగ్ అని ఆ ఈవినింగ్ కాల్ చేసి చెప్పారు ఇంట్లో వాళ్ళు తమ్ముడు ఇంటికి రాలేదు ఇంకా అని అయితే నేను నెక్స్ట్ డే మార్నింగ్ పీఎస్కి వెళ్ళి ఇక పిటిషన్ ఇచ్చాను సార్ మా తమ్ముడు కనబడట్లేదు అని తర్వాత ఒక టూ త్రీ డేస్ అలాగే ఎంక్వైరీ నడుస్తూనే ఉంది సార్ తర్వాత ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి నాకు ఫోన్ వచ్చింది సార్ మీ బ్రదరు చనిపోయారు అని చెప్పి ఫోటోలు పెట్టి ఇవి మీ బ్రదర్ వేనా అని అడిగాడు నేను కన్ఫర్మేషన్ ఇచ్చాను సార్ నాకు ముందు నుంచి అయినా సరే మా తమ్ముడు వైఫ్ మీద నాకు అనుమానం సార్ దాంట్లో తెలిసిన అమ్మాయికి కొన్ని ఎఫైర్ ఎఫైర్లు ఉన్నాయని మా తమ్ముడు మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వీళ్ళిద్దరు కలిసి మాట్లాడుకోవడము ఒక కలిసి తిరగడాలు చేస్తున్నారు సార్ అది తెలిసిన తర్వాత మేము మళ్ళీ మా తమ్ముని హెచ్చరించామంటాం అయినా సరే మేము ఒప్పుకోకపోతే ఆఖరికి ప్రేమ వివాహం చేసుకున్నారు సార్ పోయిన మంత్ ఎయిటీన్కి ఈ అమ్మాయికి బ్యాంక్ మేనేజర్తో ఇల్లీగల్ ఎఫైర్ ఉంది సార్ ఈ విషయము ఈ అమ్మాయికి కూడా ముందే తెలిసి అనుకుంటున్నాను సార్ ఆ కార్ డ్రైవర్ దీంట్లో విచారణ భాగంగా ఒక డేస్ తర్వాత ఫస్ట్ రోజు నైట్ కెమెరాలు చెక్ చేసుకుంటూ వెళ్ళాము ఆ మిస్సింగ్ అయిన పర్సన్ అతను కార్లో ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చిండ్రు కారులో ఉన్న వ్యక్తి కారు ఎక్కడిపోయింది అని తెలిసింది బట్ అతను వాళ్ళు వచ్చిన కారు నెంబర్ ఆధారంగా విచారణ చేస్తే నన్నూరు నన్నూరు టోల్ గేట్ అది ఆ టోల్ గేట్ దాటిందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది చెక్ చేసుకుంటూ పోతే మళ్ళీ సెవెన్ థర్టీకి మళ్ళీ కర్నూలుకి రావడం జరిగింది ఆ కారు నిన్న మాకు ప్రాణ్యం పొల్యూషన్ లిమిట్స్ నుంచి సుగాలిగడ్డ దగ్గర నగర్ కాలువలో ఒక డెడ్ బాడీ ఉందని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు వాళ్ళు ఫోటోలు అవి తీసుకొచ్చి మాకు పంపించారు అది మా దగ్గర మిస్ అయిన తేజేశ్వరికి సంబంధించిందిగా మాకు తెలిసిపోయింది అతను రీసెంట్గా లవ్ మ్యారేజ్ చేసుకుంది అనేది ఒకటి ఉంది అప్పు ఉంది ఒక వన్ మంత్ బ్యాకే పెళ్ళైంది అతనికి అతని భార్య కూడా మా ప్రస్తుతం Canlarımızın adı mıydı?